ఇది చాలామందికి కోపం తెప్పించవచ్చు, కానీ చెప్పక తప్పదు. May ముప్పై ఒకటి ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం. అధికార పేరు ప్రపంచ పొగాకు దినోత్సవం. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం యుఎన్ సభ్య దేశాల ద్వారా గమనించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో WHO యొక్క World Health Assembly W H A forty point thirty eight తీర్మానాన్ని ఆమోదించింది. ఏప్రిల్ ఏడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిని ప్రపంచ ధూమపాన నిరోధక దినంగా పాటించాలని పిలుపునిచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పొగాకు వినియోగదారులను ఇరవై నాలుగు గంటల పాటు పొగాకు ఉత్పత్తులను ఉపయోగించకుండా ఉండమని కోరడం ఈ రోజు లక్ష్యం. ఈ చర్య మానేయడానికి ప్రయత్నిస్తున్న వారికి సహాయాన్ని అందిస్తుందని వారు ఆశించారు. పంత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో డబ్ల్యూహెచ్ఏ ఫార్టీ టూ ఈ తీర్మానాన్ని ప్రపంచ ఆరోగ్య అసెంబ్లీ ఆమోదించింది. ప్రతి సంవత్సరం మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అప్పటి నుండి WHO ప్రతి సంవత్సరం ప్రపంచ పొగాకు నిరోధక దినోత్సవానికి మద్దతు ఇస్తుంది. ప్రతి సంవత్సరం పొగాకు సంబంధిత థీమ్తో అనుసంధానించబడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో W H O tobacco free initiative I T టిఎఫ్ఐని స్థాపించింది. ఇది అంతర్జాతీయ వనరులను మరియు పొగాకు యొక్క ప్రపంచ ఆరోగ్య సమస్యలపై దృష్టిని కేంద్రీకరించే ప్రయత్నం. ఈ చొరవ ప్రపంచ ఆరో ప్రజారోగ్య విధానాన్ని రూపొందించడానికి సహాయాన్ని అందిస్తుంది, సమాజాల మధ్య సమీకరణను ప్రోత్సహిస్తుంది మరియు పొగాకు నియంత్రణపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఫ్రేమ్వర్క్ కన్వెన్షన్ ఎఫ్సిటిసి మద్దతు ఇస్తుంది. WHO FCTC అనేది రెండు వేల మూడులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు పొగాకు విరమణకు సంబంధించిన విధానాలను అమలు అమలు చేయడానికి ఒక ఒప్పందంగా ఆమోదించిన ప్రపంచ ఆరా ప్రజారోగ్య ఒప్పందం. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా WHO అన్ని పొగాకు ప్రకటనలు, ప్రచారం మరియు స్పాన్సర్షిప్లపై ప్రపంచవ్యాప్త నిషేధానికి పిలుపునిచ్చింది. ఆ సంవత్సరం రోజు థీమ్ పొగాకు రహిత యువత. అందువల్ల ఈ చొరవ ముఖ్యంగా యువతను లక్ష్యంగా చేసుకొని ప్రకటనల ప్రయత్నాలను లక్ష్యంగా చేసుకుంది. WHO ప్రకారం పొగాకు పరిశ్రమ తప్పనిసరిగా పాత ధూమపానం మానేయడం లేదా మరణిస్తున్న ధూమపానం చేసేవారిని యువ వినియోగదారులతో భర్తీ చేయాలి. దీని కారణంగా సినిమాలు, ఇంటర్నెట్, బిల్ బోర్డులు మరియు మ్యాగజైన్ల వంటి వాటిని యువతను ఆకర్షించే ప్రదేశాల్లో మార్కెటింగ్ వ్యూహాలు సాధారణంగా పెట్టబడతాయి. యువత ఎంత ఎక్కువ పొగాకుగా ప్రకటనలకు గురవుతున్నారో అంత ఎక్కువగా పొగ తాగే అవకాశం ఉందని అధ్యయనాలు చెబుతున్నాయి. రెండు వేల పదిహేనులో డబ్ల్యూఎన్టీడీ పొగాకు వాడకం వల్ల కలిగే ఆరోగ్య ప్రమాదాలను హైలైట్ చేసింది మరియు పొగాకు ఉత్పత్తుల అక్రమ వ్యాపారాన్ని అంతం చేయడంతో సహా పొగాకు వినియోగాన్ని తగ్గించడానికి సమర్థవంతమైన విధానాల కోసం పాటుపడింది. రెండు వేల పదహారులో ప్ర ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా పొగాకు ఉత్పత్తులను సాదా ప్యాకేజింగ్కు సిద్ధంగా ఉండాలని WHO ప్రభుత్వాలకు పిలుపునిచ్చింది. రెండు వేల పదిహేడులో అభివృద్ధిపై ముప్పుపై దృష్టి సారించింది. అన్ని దేశాల్లో ఆ పౌరుల ఆరోగ్యం మరియు ఆర్థిక శ్రేయస్సుతో సహా స్థిరమైన అభివృద్ధికి పొగాకు పరిశ్రమ కలిగించే బెదిరింపులను ప్రదర్శించడం ఈ ప్రచారం లక్ష్యం. రెండు వేల పద్దెనిమిదిలో పొగాకు హృదయాలను విచ్ఛిన్నం చేస్తుంది, ఆరోగ్యాన్ని ఎంచుకోండి, పొగాకు కాదు.
రెండు వేల పంతొమ్మిదిలో పొగాకు మరియు ఉత్పత్తుల ఆరోగ్యంపై దృష్టి కేంద్రీకరించబడింది. రెండు వేల ఇరవైలో యువ తరాలను ఆకర్షించడానికి పొగాకు మరియు సంబంధిత పరిశ్రమ వ్యూహాలపై దృష్టి కేంద్రీకరించబడింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఫోకస్ కమిట్ టు క్విట్, రెండు వేల ఇరవై రెండులో పొగాకు మన పర్యావరణానికి ముప్పు, రెండు వేల ఇరవై మూడులో ఆహారాన్ని పెంచండి, పొగాకుపై కాదు. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం డబ్ల్యూఎన్టీడీ ప్రతి సంవత్సరం మే పదమూడున మే ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. పొగాకు వాడకం వల్ల కలిగే నష్టాలు, పొగాకు కంపెనీల వ్యాపార విధానాలు, పొగాకు వాడడానికి వ్యతిరేకంగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు తమ హక్కును పొందేందుకు ఏం చేయవచ్చు అనే విషయాలపై వార్షిక ఆచారం ప్రజలకు తెలియజేస్తుంది. ఆరోగ్యం మరియు ఆరోగ్యకరమైన జీవనానికి మరియు భవిష్యత్ తరాలను రక్షించడానికి కృషి చేస్తుంది. WHO యొక్క సభ్యదేశాలు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రజ ప్రపంచ పొగాకు దినో నిరోధక దినోత్సవాన్ని ఏర్పాటు చేసి పొగాకు మహమ్మారి మరియు దానివల్ల సంభవించే నివారించదగిన మరణం మరియు వ్యాధిపై ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. ఈ రోజు పొగాకు వాడకం యొక్క విస్తృత ప్రాబల్యం మరియు ప్రతికూల ఆరోగ్య ప్రభావాలపై దృష్టిని ఆకర్షించడానికి ఉద్దేశించబడింది. ఇది ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఎనిమిది మిలియన్లకు పైగా మరణాలకు దారితీస్తుంది. ఇందులో ధూమపానం చేయని వారు సెకండ్ హ్యాండ్కు గురి కావడం వల్ల వన్ పాయింట్ టూ మిలియన్లు ఉన్నారు. పొగ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు, ప్రజారోగ్య సంస్థలు ధూమపానం చేసేవారు, సాగుదారులు మరియు పొగాకు పరిశ్రమల నుండి ఈరోజు ఉత్సాహం మరియు కృషి చేస్తుంది. ప్రపంచ ఆరోగ్య దినోత్సవం, ప్ర ప్రపంచ రక్తదాతల దినోత్సవం, ప్రపంచ రోగనిరోధకత వారం, ప్రపంచ క్షయవ్యాధి దినోత్సవం, ప్రపంచ మలేరియా దినోత్సవం, ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం, ప్రపంచ చాగాస్ వ్యాధి దినోత్సవం, ప్రపంచ పేషెంట్ భద్రతతో పాటు WHO గుర్తించిన పదకొండవ అధికారిక ప్రపంచ ప్రజారోగ్య ప్రచారాల్లో డబ్ల్యూఎన్టీడీ ఒకటి day, World Anti Microbial Awareness Week మరియు వరల్డ్ ఎయిడ్స్ డే కూడా. కాలక్రమం గురించి కూడా మనం తెలుసుకున్నాం. థీమ్లు ప్రతి సంవత్సరం డబ్ల్యూఎన్టీడీ మరియు ఏకీకృత ప్రపంచ సందేశాన్ని రూపొందించడానికి ఒక థీమ్ ఎంచుకుంటుంది. పొగాకు సంబంధించిన ఎజెండాలో కేంద్ర భాగం అవుతుంది. బ్రోచర్లు, ఫ్లేయర్లు, పోస్టర్లు, వెబ్సైట్లు మరియు పత్రికా ప్రకటనలో థీమ్కు సంబంధించిన సామాగ్రిని సృష్టించడం మరియు పంపిణీ చేయడంలో WHO పర్యవేక్షిస్తుంది. పొగాకు రహిత యువత అనే థీమ్ కోసం రెండు వేల ఎనిమిదిలో you WNTD అవగాహన ప్రచారంలో భాగంగా వీడియోలు సృష్టించబడ్డాయి. ఈ ఈ వీడియోలు యూట్యూబ్లో ప్రచురించబడ్డాయి మరియు పాడ్కాస్ట్ మొదట రెండు వేల తొమ్మిదిలో ఉపయోగించబడ్డాయి. అనేక థీమ్ల తర్వాత సంబంధిత ప్రచార మెటీరియల్లో WHO సత్యం ఆలోచనను నొక్కి చెబుతుంది. పొగాకు చంపేస్తుంది, మోసగించవద్దు రెండు వేలు మరియు పొగాకు ఏదైనా రూపంలో మరియు మారువేషంలో ప్రాణాంతకం అని థీమ్లు రెండు వేల ఆరులో శీర్షికగా నిజమైన శీర్షికలుగా వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి పొగాకు వినియోగం తగ్గించడంలో అసాధారణమైన కృషి చేసిన సంస్థలు లేదా వ్యక్తులను WHO ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అవార్డులను అందజేస్తుంది. World No Tobacco Day అవా అవార్డు ఆరు వేర్వేరు ప్రపంచ ప్రాంతాల ఆఫ్రికా, అమెరికా, తూర్పు మధ్యధరా, యూరప్, సౌత్ ఈస్ట్ ఆసియా మరియు వెస్ట్రన్ పసిఫిక్ లకు ఇవ్వబడ్డాయి. మరియు general direct director general special awards recognition సర్టిఫికెట్లు ఏ ఏ ప్రాంతానికి చెందిన వ్యక్తులకైనా ఇవ్వబడతాయి. అయితే ఈ పొగాకు వ్యతిరేక దినోత్సవం చేయడం వల్ల చాలా ప్రతిఘటనలు ఎదుర్కొనబడ్డాయి. కొందరికి డబ్ల్యూఎన్టీడీ అనేది వ్యక్తిగత స్వేచ్ఛకు భంగంగా మారింది. దానివల్ల వీళ్ళు వాటిని ప్రతిఘటించడం ప్రారంభించారు. నిరసనలు లేదా ధిక్కరించే చర్యల్లో పాల్గొనడం నుండి పొగాకు అనుకూల ప్రకటనలు మరియు ఈవెంట్లకు రౌండ్ రోజున ఆ రోజున బుక్ చేసుకోవడం వరకు ధూమపానం చేసేవారు, పొగాకు పెంపక పెంపకందారులు మరియు పొగాకు పరిశ్రమ వారి అభిప్రాయాలు వినిపించడానికి మార్గాలను కనుగొన్నారు. ధూమపానం చేసేవారి స్పందన. ధూమపానం చేసేవారి పక్షాన కౌంటర్ డబ్ల్యూఎన్టీడీ ఈవెంట్లను నిర్వహించడానికి ఎటువంటి నిరంతర లేదా విస్తృత విస్తృత ప్రయత్నం జరగలేదు. ధూమపానానికి అనుకూలమైన సంఘటనలు సృష్టించబడ్డాయి. ఉదాహరణకు, ఓరెగాన్ కమెంటరీ ఓరెగాన్ విశ్వవిద్యాలయంలో ప్రచురించబడిన ఒక సా స్వతంత్ర సాంప్రదాయక అభిప్రాయ పత్రిక స్థానికంగా విస్తృతంగా వ్యాపించిన గ్రేట్ అమెరికన్ స్మోక్ అవుట్కు ప్రతిగా క్యాంపస్లలో గ్రేట్ అమెరికన్ స్మోక్ ఇన్ని నిర్వహించింది. ఎప్పటికీ క్యాంపస్లో ధూమపానం చేసేవారిపై దుష్ప్రచారం పెరుగుతోంది. ఓరెగాన్ వ్యాఖ్యాత గ్రేట్ అమెరికన్ స్మోక్ ఇన్ను విద్యార్థులను కలిసి చేరడానికి మరియు చక్కటి పొగాకు ఉత్పత్తుల ఆనందాన్ని ఆస్వాదించడానికి ఒక అవకాశంగా అందించారు. అదేవిధంగా హవాయిలోని హోనోలులులో Americans for Freedom of Choice రెస్టారెంట్లలో ధూమపానంపై you డబ్ల్యూఎన్టీడీ హవాయి యొక్క రాష్ట్రవ్యాప్త నిషేధానికి ప్రతిస్పందనగా వరల్డ్ డిస్టెన్స్ డేని నిర్వహించింది. అలాగే పరిశ్రమల స్పందన. వీళ్ళు కూడా మాస్టర్ సెటిల్మెంట్ ఒప్పందం ప్రకారం ధూమపానం మానేయడానికి వనరులను అందించే రాష్ట్ర కార్యకలాపాలకు నిధులు సమకూర్చింది. ఉదాహరణకు ఫిలిప్ మోరిస్కు యుఎస్ఏ ధూమపానం మానేయాలని ఎంచుకున్న వారికి మార్గదర్శకంగా పనిచేసే వెబ్సైట్ను నిర్వహిస్తుంది. ప్రపంచ పొగాకు వ్యతిరేక దినాలు పొగాకు పరిశ్రమ నుండి సానుకూల స్వర స్పందనను ప్రేరేపించలేదు. ఉదాహరణకు టొబాకో ఆర్మెన్స్ వెబ్సైట్ ద్వారా బహిరంగంగా అందుబాటులో ఉంచబడిన ఒక మెమోను మూడవ వార్షిక ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం కోసం పొగాకు లేని బాల్యం మరియు యువత అనే థీమ్తో R J Reynolds tobacco company executive పంపబడింది. పరిశ్రమలు చాలా వరకు వీటిని వ్యతిరేకించాయి. కొన్ని ప్రధాన ఔషధ కంపెనీలు డబ్ల్యూఎన్టీడీకి బహిరంగంగా మద్దతు ఇస్తున్నాయి. ఉదాహరణకు రెండు వేల ఎనిమిదిలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగిన అనేక డబ్ డబ్ల్యూఎన్టీడీ ఈవెంట్లకు ఫైజర్ పెద్ద స్పాన్సర్గా ఉంది. ఈ సమయంలో ఫైజర్ తన డ్రగ్ని చాంటిక్స్, వరే వరేనిక్లైన్ని మిడిల్ ఈస్టర్న్ మార్కెట్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేసింది. ధూమపానం ధూమపానం చేసేవారి కోరిక యొక్క తీవ్రత మరియు నికోటిన్ నుండి ఉపసంహరణ లక్షణాలు రెండింటినీ తగ్గించడానికి నికోటిన్ రిసెప్ రిసెప్టర్ను సక్రియం చేయడానికి రూపొందించబడింది. సాగుదారు స్పందన. చాలామంది పొగాకు పెంపకందారులు WHO వంటి సంస్థల పొగాకు వ్యతిరేక ప్రయత్నాలు తమ హక్కులకు హాని కలిగిస్తాయని భావిస్తున్నారు. ఉదాహరణకు, WHO పొగాకు వ్యతిరేక ఉద్యమాలు విజయవంతమైతే ఆఫ్రికాలోని పేద రైతులు పర్యవసానాలను చవిచూడవచ్చని International Tobacco Growers Association I T G A వాదించింది. ఈ ప్రయత్నాలు పొగాకు తయారీదారులపై ముఠాగా ఏర్పడి పరిశ్రమలపై దాడికి దాడికి దారితీస్తాయని, అందువల్ల సాగుదారులను దెబ్బతీస్తుందని వారు వాదేశి అదే వాదించారు. కొలంబియన్ పూర్వకాలం నుండి యునైటెడ్ స్టేట్స్ మరియు ఉత్తర అమెరికాలోని మొదటి దేశాలు మరియు ఉత్తర అమెరికాలోని స్థానిక అమెరికన్ల యొక్క అనేక సంస్కృతులు మరియు జాతులు కొన్ని సాంప్రదాయాలు, కొన్ని వేడుకలకు పొగాకుపై ఆధారపడినందున అటువంటి సాంప్రదాయాలను అనాలోచితంగా రద్దు చేసే అవకాశం అధికారుల నుండి ఉండవచ్చు. ప్రపంచవ్యాప్త వినియోగం నుండి పొగాకును తొలగించండి. కొన్ని రకాల స్వదేశీ అమెరికన్ ఉదా ఉత్సవ ప్రయోజనాల కోసం పొగాకును దహనం చేయలేని చేయని సాంప్రదాయాలు గిరి స్థానిక గిరిజన సభ్యులలో సిగరెట్ వాడకాన్ని నిలిపివేయడం కోసం ఉపయోగించడం ప్రారంభించాయి. అయితే ఒగ్లాలా లకోటా సభ్యులు తమ పోరాటాలను ఎదుర్కొన్నారు. వారి జాతి సాంప్రదాయాల్లో పొగాకు యొక్క సాంప్రదాయ సాంప్రదాయ పాత్ర కోసం ఉపయోగించడం, ముఖ్యమైన చారిత్రాత్మక గిరిజన కళాఖండాలను నిలుపుకోవడం, వారి అక్రమ విక్రయాలను నిరోధించడం. కెనడాలో భవిష్యత్తులో పొగాకు నియంత్రణ చట్టానికి సంబంధించి హెల్త్ కెనడా నుంచి రెండు వేల పద్దెనిమిది సర్వే కెనడాలోని స్థానిక ప్రజల నుండి సలహాలను అభ్యర్థించే విభాగాన్ని కలిగి ఉంది. అటువంటి సమస్యలపై ఆందోళన చూపిస్తుంది. అందువల్ల తమ సాంప్రదాయాన్ని, తమ హక్కులను కాలరాయొద్దు అని డబ్ల్యూహెచ్ఓకు వీళ్ళు కోరుకుంటున్నారు. ఇలా పొగాకు వ్యతిరేక దినోత్సవాన్ని చాలా వరకు చాలామంది వ్యతిరేక వ్యతిరేక దినాన్నే వ్యతిరేకిస్తున్నారని చెప్పవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటని యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.